అందరికీ నమస్కారం అండి. నా పేరు బోడసింగ్ ఇందుమతి. మాది ఏలేశ్వరం గ్రామం అండి. మా తల్లిదండ్రుల పేర్లు వచ్చేసి బోడసింగ్ వెంకటేశ్వరరావు గారు, చంద్రావతి గారు. మేము ముగ్గురం పిల్లలం. ఒక అన్నయ్య, ఒక చెల్లి ఉన్నారు. గవర్నమెంట్ హై స్కూల్ ఏలేశ్వరంలో చదివాను. ఇంటర్మీడియట్ ఏమో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఏలేశ్వరంలో చదివాను. మాది మధ్యతరగతి కుటుంబం అండి. ఆ, ఇంటర్మీడియట్లో నేను బైపీసీ గ్రూప్ తీసుకున్నాను. బైపీసీ గ్రూప్కి సంబంధించి నేను కాలేజ్ ఫస్ట్ వచ్చానండి. కాలేజ్ టాపర్గా నిలిచాను. ఆ టైంలోనే నాకు Padala Charitable Trust గురించి నేను నాకు Padala Charitable Trust ద్వారా త్రీ ఇయర్స్ నేను స్కాలర్షిప్ పొందాను. వాళ్ళు చేసిన ఆ రోజుల్లో నేను వాళ్ళ నుంచి తీసుకున్న ఆర్థిక సహాయం నాకు టెక్స్ట్ బుక్స్ కొనుక్కోవడానికి అయితేనేమి ఆ విద్యాపరంగా ఎంతగానో ఉపయోగపడింది. సార్ గురించి చెప్పాలంటే నాకు వ్యక్తిగతంగా ఆయన అంటే చాలా అభిమానం అండి. ఆయన చేసే కార్యక్రమాలు అయితే ఏంటి,
Our vision in next few years is to scale up our programs at least in every district of A P and Telangana.
ఆ, అప్పట్లో ఓన్లీ అమౌంట్ ఇచ్చేవారు. ఇప్పుడైతే చాలా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు.
స్కాలర్షిప్, బుక్స్, బట్టలు మొత్తం ఇంకా అన్ని సారే చూసుకునేవారు.
అలాగే మా స్కూల్కి ఇంటికి దూరం అవడంతో నాకైతే సైకిల్ కూడా ఇచ్చారు.
నాకు ఒక ఉద్యోగం కాదండి, రెండు వేల పంతొమ్మిదిలో నేను ఏదైతే మిస్ అయ్యానో ఎస్జిటి పోస్టు, ఆ ఉద్యోగంతో పాటుగా నేను ఏ ఉద్యోగం కోసం అయితే కసిగా చదివానో కరోనా టైంలో ఆ ఉద్యోగం కూడా, రెండు ఉద్యోగాలు పొందడం జరిగింది. ఇద్దరం కూడా PCT నుంచి స్కాలర్షిప్ పొందాము. మేము ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నందుకు ఎంతో ఆర్థికంగా సహాయ సహకారాలు అందించిన పీసీటీకి మేము ఎంతగానో రుణపడి ఉన్నాం.